ఆంధ్ర ప్యారిస్ tenaliలో వివాహాది శుభకార్యాలకు అనువైన మరొక ఫంక్షన్ హాల్ అందుబాటులోకి వచ్చింది. ఈ కన్వెన్షన్ పేరుతో ఆర్టీసీ బస్‌స్టేషన్ అవుట్ గేట్కు ఎదురుగా కొత్త ఫంక్షన్ హాల్ ప్రారంభమైంది. మధ్యతరగతి వర్గాలకు అనుకూలంగా ఉంటుందని అతిథులు అభిప్రాయపడ్డారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ అవుట్ గేట్ ఎదురుగా నూతనంగా ఈదర వెంకట పూర్ణచంద్ ఏర్పాటు చేసిన ఈ కన్వెన్షన్ ఫంక్షన్ హాలును సోమవారం Rotary district three one five zero past governor Anne Ratna Prabhakar ప్రారంభించారు. ప్రారంభ వేడుకలో రోటరీ క్లబ్ ఆంధ్ర ప్యారిస్ tenali అధ్యక్షులు రావి కృష్ణమోహన్, రోటరీ క్లబ్ tenali వైకుంఠపురం అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం అధ్యక్షులు కేసన శంకర్రావు పాల్గొన్నారు. ముఖ్య అతిథి అన్నే రత్న ప్రభాకర్ మాట్లాడుతూ ఈ కన్వెన్షన్ చిన్నదైనా చాలా సౌకర్యవంతంగా చిన్న ఫంక్షన్లు చేసుకునే వారికి అనుకూల బడ్జెట్లో ఉంటుందని చెప్పారు. ఫంక్షన్ హాల్ దినదినాభివృద్ధి చెందాలని అన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రావి భగత్, దత్తు, సుంకర హరికృష్ణ, ముక్కామల మధుబాబు, కోగంటి ఈదర శ్రీనివాసరావు, కన్నెగంటి మురళీకృష్ణ, గుత్తా వెంకటరత్నం, కేసన కోటేశ్వరరావు, జొన్నాదుల మహేష్, ఈదర పూర్ణచంద్ర, రమ్య, భావన, Kurra Srihari, Phani, Rotary Club Andhra Paris Tenali, Rotary Club of Tenali Vaikunthapuram సభ్యులు, ఆత్మీయులు పాల్గొన్నారు. అందరికీ పూర్ణచంద్ ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు tenali bus standing out gate ఎదురుగా ఈ కన్వెన్షన్ అని చిన్న మినీ ఫంక్షన్ హాలు, చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునేవారికి, కొద్దిగలో మ్యారేజీలు, ఇంట్లో కార్యక్రమాలు చేసుకునేవారికి అతి తక్కువ రెంట్తో ఇవ్వాలనే తలంపుతో ఈరోజు మా రోటరీ గురుగారైన అన్నే రత్న ప్రభాకర్ గారి చేత ఈ కన్వెన్షన్ ఓపెన్ చేయటం జరిగింది. దీనికి Tenali Rotary Club Vaikunthapuram, Tenali Rotary Club of Andhra Pradesh Tenali మా రోటరీ సభ్యులు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ కన్వెన్షన్ ప్రారంభోత్సవంగా నేను ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది.
ఇది ఈ కన్వెన్షన్ అంటే ఈగిల్ కన్వెన్షనా లేకపోతే ఈదర కన్వెన్షన్? పూర్ణచందు ఈగిల్ రెస్టారెంట్తో బాగా పరిచయమైనటువంటి వ్యక్తి. చిలకలూరుపేటలో ఈయనెవరో నాకు తెలియని రోజుల నుంచి నేను ఈగిల్ బిర్యానీ సెంటర్కి కస్టమర్ని. సో అటువంటి ప్రయాణం తర్వాత రోటరీలో బాగా బలపడి వాళ్ళు ఇక్కడ నన్ను ఆన- పిలవడం ఆనందంగా ఉంది. అయితే ఇవాళ రోజుల్లో ఈ వినోదం, ఆనందం అనేది అవసరమైన సందర్భంలో ఇటువంటి ఫంక్షన్ హాల్స్ అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఉండడం అనేది ప్రారంభించడం చాలా ముదావహం, చాలా సంతోషకరం.
ఈరోజు ఈ కన్వెన్షన్ ప్రారంభోత్సవానికి రోటరీ క్లబ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్యారిస్ తరఫున ప్రతినిధిగా నేను వచ్చాను. ఈ ఫంక్షన్ హాల్ పూజా కార్యక్రమంలో రావటం జరిగింది. ఈ ఫంక్షన్ హాల్ బాగా సక్సెస్ అవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్గా పనిచేసినటువంటి ఈదర వెంకట పూర్ణచంద్ గారు ఈ కన్వెన్షన్ అని చెప్పి ఒక ఫంక్షన్ హాల్ని ప్రారంభించారు. ఈ ఫంక్షన్ హాల్లో ఏ ఫంక్షన్ చేసుకోవడమైనా కానీ చాలా అనువుగా ఉంది ఇది. కాబట్టి ప్రేక్షకులు గతంలో ఉన్నదానికంటే భిన్నంగా అనుభూతి పొందడానికి ఈ ఫంక్షన్ హాల్ని పూర్తిగా వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఈ ఫంక్షన్ హాలు పూర్తిగా సక్సెస్ అవ్వాలని చెప్పి పూర్ణచంద్ గారు మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ రోటరీ క్లబ్ ఆఫ్ వైకుంఠపురం తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.